హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel ISHPRIYA. మనకి చెట్లకి పేనుబంక, పురుగు ఇలాంటివన్నీ వస్తుంటాయి కదా, వీటిని హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ తోటి ఎలా పోగొట్టొచ్చో ఈ వీడియోలో అయితే చూద్దాము. మీరైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనము హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ చేయడానికి ఏం కావాలో చూద్దాము. ఒకటి ఉల్లిపాయ, ఐదారు పచ్చిమిర్చి, ఒక రెమ్మ ఎల్లిపాయి. ఎల్లిపాయ పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయని కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని అన్నిటినీ మనమైతే మిక్సీ పట్టుకోవాలి. చెట్లకి పురుగు కానీ పేనుబంక ఇలాంటివి ఒక చెట్టుకు వస్తే పక్కనున్న వాటికి కూడా ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. మనమైతే ఇలాంటివి రాకుండా చూసుకోవాలి. అలా వచ్చినప్పుడు మనం ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. మిక్సీ పట్టిన తర్వాత అందులో త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే వాటర్ పోద్దాము. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని దాన్ని ఒక గ్లాస్ జార్లోకి అయితే మనము ఇలా పోసి మూతని చాలా లూజ్గా పెట్టి నైట్ అంతా ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనం ఎండకు పెట్టుకోవాలి. దాన్ని ఈవినింగ్ టైంలో మనం ఇలా ఒక జాలీలో వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత మనకి వాటర్ అంతా కింద ఉంటాయి గిన్నెలో, వేస్టేజ్ అంతా జాలీలో ఉంటుంది. ఆ వేస్టేజ్ని మీరు ఇలా మొత్తం స్పూన్ తోటి అంటే అందులో రిమైనింగ్ వాటర్ ఏమన్నా ఉంటే మనకైతే కిందకు వచ్చేస్తాయి. ఆ వేస్టేజ్ని కూడా మీరు పడేయకుండా దాన్ని వాటర్లో కలిపి మీరు ప్లాంట్స్కి అయితే ఇవ్వచ్చు. అది మంచి ఎరువులా కూడా పనిచేస్తుంది. మనం తీసుకున్న వాటర్ అయితే వడకట్టుకున్నాం కదా, అందులో సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే కలిపి ఇలా మొక్కలకైతే మనం స్ప్రే చేసుకోవాలి. ఎక్కడైతే పురుగు కానివ్వండి, పేనుబంక, ఆకులు ఎల్లో కలర్గా మారిపోతుంటే అలా ఎన్ని చెట్లు ఉంటే వాటన్నిటికీ ఇలా మనం
స్ప్రే చేసుకోవాలి ఆకుల మీద, పువ్వుల మీద.
ఇలా మనం స్ప్రే చేసుకున్న తర్వాత చెట్టుకి ఏమన్నా పురుగు అలాంటివి ఏమన్నా ఉంటే చనిపోతాయి. మళ్ళీ మనం త్రీ టు ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని ఇంకా రిమైనింగ్ ఏమన్నా ఉంటే బయటకు వస్తాయి కదా, అలాంటప్పుడు మనం సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేసి మనం ఇలా అయితే మళ్ళీ ఫర్టిలైజ్ చేస్తే రిమైనింగ్ ఏమన్నా ఉన్నా అంతా చనిపోతుంది. అప్పుడైతే మనకి ప్లాంట్స్ హెల్తీగా గ్రో అవుతాయి. ఇలాంటి ఫర్టిలైజర్స్ మనం హోమ్ మేడ్ చేసుకుంటే ఇలాంటి వాటిని ఈజీగా పోగొట్టుకోవచ్చు. ఎక్కువగా మనం ఇదైతే పూత మీద, ఇంకా లేతగా ఉన్న ఆకుల మీద, ఇంకా చిక్కుడుకాయ, కాకరకాయ, ఇంకా కొన్ని ప్లాంట్స్ అనే కాదు, ఇవి అన్ని ప్లాంట్స్కి వస్తాయి. ఇలా ఒక్కదానికి వస్తే అవి పక్కన వాటికి వచ్చి మొత్తం ప్లాంట్నే పాడు చేస్తాయి. మనం సింపుల్ టిప్స్ తోటి మన ఇంట్లో ఉన్న వస్తువులతోటైతే మనం హోమ్ మేడ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అయితే చేసి ఇలా అయితే వేయొచ్చు. ఇలాంటివి అయితే మనము వేరే ప్లాంట్స్కి స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోవాలి. నైట్ టైంలో ఇవి ఎక్కువ స్ప్రెడ్ అవుతుంటాయి. మనము వాటర్ పోసేటప్పుడు ఆకుల మీద కానివ్వండి అలా తడవకుండా జస్ట్ మనం పాట్లో కిందనే మొదళ్ళ దగ్గర వాటర్ పోస్తే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఈ పేనుబంక ఇంకా పురుగు ఇలాంటివి చెట్లకి ఎక్కువగా మనం వింటర్లో అయితే చూస్తుంటాము. ఎందుకంటే క్లైమేట్ కూల్గా ఉండి అది ఈజీగా వస్తుంటుంది, స్ప్రెడ్ అవుతుంటుంది. ఇలా స్ప్రెడ్ అయ్యి మనకి మొక్కలన్నీ పాడైపోతుంటాయి. మాకైతే మొక్కలకైతే వచ్చాయి, కాకరకాయకైతే వచ్చి చెట్టు కూడా పాడైపోయింది. మనము బూడిద ఇలాంటివి కూడా వేయచ్చు. ఇవి ఎక్కువగా మనకి విలేజెస్లో ఉంటాయి. ఎందుకంటే ఊర్లలో పొయ్యి ఉంటుంది కాబట్టి ఆ పొయ్యిలో నుంచి బూడిద తీసుకొని మనం మొక్కల మీద వేస్తే అసలు రాకుండా ఉంటుంది. ఆ బూడిద వేసినా కూడా వచ్చింది అంటే మనం ఇలాంటి హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ అయితే వెయ్యాలి. ఇలా వచ్చినప్పుడు మనకి ఫ్లవర్స్ కానివ్వండి, వెజిటేబుల్స్, ఇంకా ఆకుకూరలు వీటిలో ఉన్న క్వాలిటీ అయితే తగ్గిపోతుంది. అవి తింటే మనకైతే హెల్త్కి అంత మంచిది కాదు. సో మనమైతే వచ్చిన తొందరగా పోగొట్టేలా చేసుకోవాలి. ఇంకా మనము ఇవే కాకుండా నీమ్ ఆయిల్ స్ప్రే చేయొచ్చు, బనానా పీల్ ఫర్టిలైజర్ చేయొచ్చు. ఇంకా ఏమన్నా మనకి ఆర్గానిక్ షాప్స్లో ఫర్టిలైజర్స్ తీసుకొని మనం స్ప్రే చేసినా కూడా చాలా ఈజీగా పోతాయి. మనమైతే ఎప్పటికప్పుడు ప్లాంట్స్ని చెక్ చేస్తూ ఉండాలి, ఏమన్నా డిసీజెస్ వచ్చాయా అని. అవి స్టార్టింగ్ స్టేజ్లో అయితే మనం చాలా ఈజీగా రిమూవ్ చేయొచ్చు. అది లేట్ అయ్యే కొద్దీ ఎక్కువ స్ప్రెడ్ అయ్యి మొక్కనంతా పాడు చేస్తాయి. Prevention is better than cure అంటారు కదా. స్టేజ్ వన్లో మనం చేయకపోతే నెక్స్ట్ స్టేజ్లో ఏం చేయాలో అది మాత్రం చూసుకోవాలి. మా టెర్రస్ గార్డెన్లో మొక్కలన్నీ చూడండి, ప్రతి ఒక్క మొక్కకి చాలా గ్రోత్ అయితే వచ్చింది. గులాబీ పూలు కూడా చూడండి, స్టెమ్స్ తోటి పెడితే మంచిగా చిగుర్లు అయితే వచ్చాయి, వాటికి మొగ్గలు వచ్చాయి. ప్రతి ఒక్క చెట్టు చాలా హెల్తీగా అయితే వచ్చింది. పువ్వులు కూడా అన్నీ బాగా వస్తున్నాయి, అన్నిటికీ చిగుర్లు కూడా వచ్చాయి. మీరు ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. మొక్కల పువ్వులు కానివ్వండి, ఆకులు కట్ చేస్తుంటేనే వాటికి గ్రోత్ అనేది ఉంటుంది. గులాబీ మొక్కలు బాగా ఎదగాలంటే ఏం చేయాలో నేనైతే వీడియో చేశాను. ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెళ్ళి ఛానల్లో ఉంది వీడియో అయితే చూడండి. ప్రతి ఒక్క కుండీలో అయితే టమాటా మొక్కలు అయితే వచ్చాయి. కొన్ని అయితే మేము వేసినవి, కొన్ని ఏంటంటే ఇప్పుడు కూరగాయలు కడిగిన వాటర్లో కూడా ఉంటాయి కదా, వాటి వల్ల కూడా వచ్చినవి కొన్ని ఉన్నాయి. అన్నిటికీ పూత వచ్చింది, కాయలు కూడా వచ్చాయి. మనమైతే హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే విత్ ఇన్ టైంలో అవైతే తొందరగా తగ్గిపోతాయి. మొక్కలకి ఇలాంటివి రావడం వల్ల మనం కూడా చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే చాలా ఇష్టంగా పెంచుకుంటాం కదా, వాటికి అలా పాడైపోతుంటే మనకి చాలా బాధగా అనిపిస్తుంది, వాటిలో గ్రోత్ ఉండదు. సో మనం కూడా ఇలాంటివి అన్నీ ఇస్తూ ఉండాలి అప్పుడప్పుడు. వీటికి బోన్ మీల్ ఇవ్వాలి గ్రోత్ ఉండడానికి, ఇంకా ఎప్సమ్ సాల్ట్ ఇవ్వాలి. ఇవన్నీ మీకు ఎలా ఇవ్వాలో తెలియకపోతే నా ఛానల్లో అయితే ఉంది, ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. ఇంకా మేము ఆకుకూరలు వేసాము. ఇవైతే వంకాయ మొక్కలు. వంకాయ మొక్కలు కూడా నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చూపించాను. అప్పుడు వాటికి ఇప్పటి వాటికి గ్రోత్ అయితే బాగా ఉంది. ఇవైతే మిరప మొక్కలు, వీటికి కూడా పూత అయితే వచ్చింది, కాయలు ఇంకా రాలేదు, వస్తాయి. ఇదైతే పాలకూర. మేమైతే ఇవి వేయడం వల్ల బయట ఆకుకూరలు ఏమీ కొనట్లేదు, ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకొని మేమైతే పప్పులో అలా వేసుకుంటున్నాము, చాలా హెల్తీగా. టమాటాలు కూడా అన్నీ ప్రతి ఒక్క మొక్కకైతే అట్లీస్ట్ రెండు నుంచి మూడు కాయలైతే ఉన్నాయి. మిరప మొక్కలకైతే ఇంకా రాలేదు. కొత్తిమీర కూడా వేసాము, అది కూడా బాగా వస్తుంది. తెల్ల గోంగూర ఇదైతే మేమైతే ఇది విత్తనాలు తెచ్చి వేసినది, బాగానే వచ్చింది గ్రోత్ కూడా. మనము గోంగూర బయట కొన్నప్పుడు వాటికైతే కింద రూట్స్ ఉంటాయి కదా, అవి పెట్టినా కూడా మనకి గోంగూర అయితే వస్తుంది. ఇవి మేము బీన్స్ వేసాము, ఇంకా వంకాయ ఇవి కూడా, ఇవన్నీ మేము సీడ్స్ వేసినవి. చామంతి ఇది చూసారా, మేమైతే గ్రాండ్ నర్సరీ మేళాలో కొన్నాము ఇది. అప్పటి నుంచి గ్రోత్ బాగానే ఉంది, ఫ్లవర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇది పండితే వీటి సీడ్స్ మళ్ళీ వేద్దామని అలానే ఉంచాము. ఇది కూడా మేము నర్సరీ మేళాలో కొన్నాము. టూ కలర్స్ అయితే వచ్చాయి. ఇది టూ డిఫరెంట్ పాట్స్లో అయితే రీపోటింగ్ చేయాలి. చూడండి, ఇందులో కూడా ఇంకొక టమాటా మొక్క అయితే వచ్చింది. ఇదైతే హైబ్రిడ్ లాగా ఉన్నాయి కాయలు, రౌండ్గా లేవు, ఎగ్ షేప్లో ఉన్నాయి. రేగి చెట్టు ఇది కూడా, దీనికి కూడా చిగుళ్ళు అయితే వచ్చాయి. ఇది సపోటా, అడవి మామిడి, ఇంకా స్టార్ ఫ్రూట్, వాటర్ యాపిల్ అన్ని ప్లాంట్స్ అయితే వేసాము. అన్నీ చిగుళ్ళు వచ్చి ఇప్పుడిప్పుడే చిన్నగా పిందెలు అయితే వస్తున్నాయి. నేను కాయలు రాగానే మీకైతే వీడియో తీసి చూపిస్తాను, చూడండి.
మేమైతే వీటికి రెగ్యులర్గా స్ట్రాంగ్గా ఉండడానికైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఎప్సమ్ సాల్ట్, ఇంకా నాన్ వెజ్ కడిగిన వాటర్, ఇంకా ఎగ్ షెల్స్ ఇలాంటివన్నీ ఏమేమి ఇవ్వాలో అన్నీ అయితే ఇస్తున్నాము. బియ్యం కడిగిన వాటరు. మల్బెర్రీ చూడండి, నేను ఫస్ట్లో చూపించినప్పుడు అంతగా గ్రోత్ లేదు, ఇప్పుడైతే బాగా వస్తుంది. ఇది జామ చెట్టు, దీనికి కూడా పేనుబంక పురుగు ఇలాంటివి అయితే వచ్చాయి, దీనికి కూడా స్ప్రే చేసాము. మనము ఎప్పటికప్పుడు కట్ చేస్తుంటూనే అవైతే మనకి పూత వచ్చి ఇలా మనకైతే కాయలు అయితే వస్తుంటాయి. అంజీర్ ప్లాంట్ కూడా చూడండి ఒకసారి, మనకి కింద కూడా చిగురు వచ్చి గ్రోత్ దీనికి కూడా చాలా బాగుంది. మేము తెచ్చిన మొక్కలు ఆల్మోస్ట్ అన్నీ బతికాయండి, ఒకటి రెండు మాత్రమే పోయాయి. అవి కూడా మేము మళ్ళీ రీపోటింగ్ అయితే చేస్తాము. ఆలుగడ్డ మొక్కలు ఎలా వస్తాయి, ఎలా పెట్టాలి నేనైతే వీడియో చేశాను, ఇది కూడా ఒకసారి అయితే చూడండి మీరు. అన్నీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అని అయితే అనుకుంటున్నాను. ఇది కూడా చూడాలి ఒకసారి పొటాటోస్ ఎలా వచ్చాయి అని. మల్లెపూలు, ఇదైతే బొండు మల్లి. మాకు రోజుకి అట్లీస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. చిన్న చెట్టు కాబట్టి కొంచెమే వస్తున్నాయి. మేము వంకాయ ఇవన్నీ అయితే సీడ్స్ వేసాము, వాటి వల్ల అయితే వచ్చాయి. చామంతులు కూడా చిన్న చిన్న మొగ్గలు అయితే వస్తున్నాయి, ఫ్లవర్స్ ఇంకా రాలేదు. ఇదైతే దాలియా. మందారం చెట్టు కూడా వేసాము. రోజుకి కనీసం ఒకటి రెండు పూలు అయితే వస్తాయి. ఈ మందారం వల్ల హెయిర్కి అయితే చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఫ్లవర్స్ కానివ్వండి, ఆ ఆకులు మనం హెయిర్కి పెట్టుకుంటే చాలా బాగా గ్రోత్ ఉంటుంది. ఇదైతే బెండకాయ, ఇది బీరకాయ, దీనికి కూడా పూత వచ్చింది, కాయ కూడా వచ్చింది. ఇంకా సొరకాయ వేసాము, పొట్లకాయ కూడా వేసాము, కాకరకాయ కూడా చూడండి. ఇవైతే మేము వీటి కోసం అయితే ఒకటి పందిర్లాగా వేసాము, వాటికి ఇవంతా వస్తుంది. గోంగూర ఇవైతే మేము కొన్న వాటికి రూట్స్ ఉంటాయి కదా, అవి పెడితే అయితే వచ్చింది. అన్ని చెట్లు అయితే బాగా గ్రోత్ ఉన్నాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Bye.